అభ్యర్థి రాజ వేణుగోపాల్ గారి, తీన్మార్ మల్లన్న గారి మన వ్యవస్థాపక విద్యార్థి తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను. ఇట్టి పోటీలో కత్తెర గుర్తుపై ఓటు వేసి నా అక్క చెల్లెలకు, మా అన్న తమ్ముళ్లకు, మా కుటుంబీకులందరికీ పేరు పేరున నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. మీ యొక్క అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీ నాకు ఇవ్వగలరని మా యొక్క మనవి.
జై తీన్మార్ మల్లన్న.
మాట్లాడావా? నువ్వు కూడా మాట్లాడే, మాట్లాడు.
ఈరోజు రాష్ట్రంలో వెలమలు, రెడ్లు రాజ్యమేల్తా ఉన్నారు. 70-80 సంవత్సరాల నుంచి వాళ్ళదే రాజ్యాధికారం ఉన్నది. వీళ్లకు వ్యతిరేకంగా, వీళ్ళందరికీ వ్యతిరేకంగానే ఈరోజు తీన్మార్ మల్లన్న గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసం ఒక పార్టీని స్థాపించిండ్రు. అదే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఆ పార్టీ ఈరోజు మున్సిపాలిటీ అన్నిట్లలోనూ పోటీ చేస్తూ ఉన్నది. కావున ప్రజలందరూ మా పార్టీని ఆదరించి మాకు ఓటు వేసి మీరు రాబోయే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అధికారం రావడానికి ఈ ఓట్లలో ఓట్లు వేసి వారిని ఘన విజయం సాధించిన తర్వాత మీరు రాబోయే రాజ్యాధికారానికి పునాదులు వేస్తారని ప్రజలను వేడుకుంటున్నాము. ఈరోజు 18వ వార్డులో వేణుగోపాల్ గారికి కత్తెర గుర్తుపై ఓటు వేసి వారిని గెలిపించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న. రవి పటేల్ నాయకత్వం, రవి పటేల్ నాయకత్వం.
ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఏర్పడిందే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం. ఈ యొక్క తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపల్లో మరి యొక్క కార్పొరేటర్గా మరి పోటీ చేయబోతున్నారు, మరి కౌన్సిలర్లుగా పోటీ చేయబోతున్నారు. మరి ఈరోజు భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి భూపాలపల్లి పట్టణంలో 18వ వార్డు లోపల మరి వేణుగోపాల్ గారు మరి మా పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. మన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి అత్యధిక మెజార్టీతో మరి అందరూ కలిసి వేణుగోపాల్ గారిని దీవించవలసిందిగా పార్టీ నుంచి అభ్యర్థిస్తూ, అంతేకాక ఈరోజు ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మరి పెత్తందారుల పార్టీలే తప్ప మరి బీసీల వైపు, ఎస్సీల వైపు, ఎస్టీల వైపు, మైనార్టీల వైపు న్యాయం చేస్తారన్న ఆశ లేదు. కాబట్టి ఈరోజు మన యొక్క పార్టీ బీసీ పార్టీ, మరి అన్ని వర్గాలను కలుపుకొని పోయి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను కలుపుకొని పోయే పార్టీ మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ గుర్తు కూడా కత్తెర గుర్తు. మరి కత్తెర గుర్తు అంటేనే ఒక్కసారి ఇప్పటికి రాజకీయ నాయకులు కూడా గుండెలు అడలెత్తుతాయి. మరి వాళ్ళ యొక్క ఆగడాలను అరికట్టడానికి, వారి యొక్క ఆగడాలను కత్తిరించడానికి కత్తెర గుర్తుగా బయలుదేరిన తీన్మార్ మల్లన్న. కాబట్టి దయచేసి ప్రజలారా మీరు ఆలోచించండి, ఒకసారి విజ్ఞతతో ఆలోచించండి. ఇన్ని రోజులు 78 ఏళ్ల నుంచి అన్ని రాజకీయ పార్టీలకు మీరు అవకాశాలు కల్పించారు, అన్ని రాజకీయ పార్టీల కళ్ళబొల్లి మాటలు విన్నారు. మరి ఏ రోజు కూడా మన బాగోగులు ఇప్పటి వరకు మారలేదు. మరి ఇప్పటికైనా మారాలంటే మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజ్యాధికారం వచ్చినట్లు మన బాగోగులు మారుతాయి. కాబట్టి ఖచ్చితంగా వేణుగోపాల్ గారి కత్తెర గుర్తుకు ఓటేసి మీరు గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తీన్మార్ మల్లన్న. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థి మన వేణుగోపాల్ గారు విస్తృతంగా గడప గడపకు కత్తెర గుర్తుతోటి తిరుగుతూ ఉన్నాడు. ఏదైతే ఈ దూత పార్టీలు ఉన్నాయో కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ పార్టీలు కానీ గతంలో మన మున్సిపాలిటీ వచ్చినప్పటి నుండి కూడా అనేక అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఇంతవరకు కూడా భూపాలపల్లి అభివృద్ధిని కుంటుపరిచారు. కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి ఈరోజు మేము నిలబెట్టినటువంటి అభ్యర్థి చదువుకున్నవాడు, విఘ్నత కలిగినటువంటి ఒక మంచి అభ్యర్థి కనుక ఈ అభ్యర్థిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని 4వ నంబరు, అలాగే కత్తెర గుర్తు మీద 3వ నంబరు కత్తెర గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీని పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మనం ఇదేదైతే గాంధీనగర్లో తిరుగుతున్నామో ఈ గాంధీనగర్ ప్రజలకు సమస్య వస్తే మన పార్టీ దగ్గరికి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళ సమస్యను కూడా సాల్వ్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, ప్రజలకు కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు లాభాపేక్ష కోసం మాత్రమే పనిచేస్తున్నారు. మేము మాత్రం ప్రజల కోసం పనిచేస్తున్నాం. ప్రజలారా విజ్ఞతతోటి ఆలోచించి మన వేణుగోపాల్ని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ మరొకసారి కోరుతున్నాను. జై తీన్మార్ మల్లన్న.
జై.